ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త 15 అధ్యాయం 7వ వచనం. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండినెడల మీకేదిష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మనకిష్టమైనవి చాలా ఉంటాయి. నాకు చాలా ఇష్టం కొన్ని కొన్ని, కానీ నా ఆరోగ్యానికి మంచిది కాదు. కొన్ని కొన్ని మనకిష్టంగా ఉంటాయి, అవి మన క్షేమానికి ఆధారం కాదు. మనకి ఏవైతే క్షేమమో వాటిని అడగాలి. మీకు ఏది ఇష్టం అడగండి అంటే పిల్లలు ఏమడుగుతారు? మీ అందరు చాలాసార్లు వినుంటారు, చూసి కూడా ఉంటారు. ఒక షాపుకి ఒక చిన్న బిడ్డ వెళ్ళొద్ది తల్లితో పాటు. ఆ తల్లి ఏదో అవసరమైన కొంటుంటే ఆ పిల్ల ఒక జాడి అంక చూస్తూ ఉంటుంది, అటే చూస్తుంది. ఇంకే తల్లి ఏం చేస్తుందో ఏం చేస్తుందో అది చూడటల్లా, ఆ జాడి అంకే చూస్తూ ఉంది. ఆ సంగతిని ఆ కుట్టతను గమనిస్తాడు. వాళ్ళ తల్లిగారు ఆ పనంతా ముగించుకుంది. వెళ్ళబోతుంటే పిల్లల్ని రమ్మంటే ఆ జాడి అంకే చూస్తుంది. ఆ పిల్ల ఉన్న చక్క ముద్దుతనానికి ఆ కుట్టాయన ఏం చేస్తాడంటే, జనరల్ కొట్టోళ్ళు ఊరిని ఎవరు ఏది ఎవరు, తండ్రి ప్రేమను తెలుసుకోవటానికి అలాగున ఆ కథ చెప్పబడింది. ఆ కుట్టాయన ఏం చేస్తాడంటే, తీసుకోమ్మా నీకేం కావాలో తీసుకో అంటే మూత తీస్తాడు జాడీకి. తీసుకోమంటే తీసుకోదు, రెండు చేతులు వెనక పెట్టుకుంటుంది. కాసేపు ఉన్న తర్వాత అతనే ఆ జాడీలో చేయిపెట్టి తన చేతికి వచ్చిన చాక్లెట్లు తీసి ఆ అమ్మాయికి ఇస్తే నవ్వుకుంటా తీసుకుంటుంది. అప్పుడు ఆయన అడుగుతాడు, నువ్వెందుకని నిన్ను తీసుకోమంటే తీసుకోలేదంటే, నా చెయ్యి చిన్నది, నాకు కొంచెం వస్తే, నీ చెయ్యి పెద్దది, నువ్వు ఇస్తే చాలా వస్తాయి, అందుకని తీసుకోలేదంటది. చూసారా, మనం మనకిష్టమైనవి తీసుకుంటే కొద్దిగానే వస్తాయి. దేవుడిస్తే వారు కలిసి నివసింపలేనంతగా ఆశీర్వాదం ఉంటే ఎవరికి వారు వేరైపోయారు. ఏశావు యాకోబులు కూడా విస్తారమైన సంపద ఆ దినాల్లో, గొర్రె మేకల మందలు, పశువుల మందలు, వెండి, ఈ విస్తారం అయిపోయినాయి అంట. అబ్రహాం గారు లోతు వాళ్ళిద్దరు కలిసి నివసించలేనంతగా ఆశీర్వదించబడ్డారు.
ఏమన్నా సహవాసాలు రెండుగా విడిపోతే ఆశ్చర్యపోబాకండి. ఎక్కువైపోయింది, అవి సపరేట్ అయిపోవటం దేవుని ఏర్పాటే. ఈ లేఖనాన్ని బట్టి ఏది కలిసి నివసింపలేనంతగా భేదాభిప్రాయాలు రాకుండా ఉండటానికి ఈ మాట అర్థం చేసుకోండి. ఏదిష్టమో నన్ను అడగండి, నేను మీకు ఇస్తా. మనం ఎప్పుడు మనకిష్టమైంది ప్రార్థనలో కానీ దేవునిలో కానీ కష్టపడి ప్రయాసపడి తీసుకోవద్దు. మన ఇష్టాన్ని దేవునితో చెప్పండి. దేవునితో చెప్తే దేవుడు, ఒక సమయంలో ఒక స్థలానికి నేను వెళ్ళా, ఒక దైవజనుడు, మేము వెళ్ళాం, పలకరించాం, ప్రార్థన చేసుకున్నాం. నాకు అప్పుడు పాత అంబాసిడర్ కారు ఒకటి ఉంది. వారు మీటింగ్లకు వస్తే ఆ కారు వేసుకెళ్ళే పలకరించడానికి కారు అడిగారు. నేను ఆ కారు ఆయన గారికి ఇచ్చి నేను బస్సులో ఇంటికి వచ్చా. అది డుగుడుగు మేళం, పొగ నల్లగా వస్తూ ఉంటుంది. అది మంచి కారు ఏం కాదు, పాత కారు, చాలా పాతది అంబాసిడర్. ఆ దైవజనుడు తీసుకున్నాడు. మళ్ళా ఇంకో సంవత్సరం మీటింగ్కి వచ్చారు. అప్పుడు వెళ్ళి కలిసా. అప్పుడు కారు లేదులేండి. కలిస్తే ఆయన మమ్మల్ని చూసి మాట్లాడి, కుటుంబం అంతా వెళ్ళి మాట్లాడిన తర్వాత ఒక బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్లోకి వెళ్ళి చేయిపెట్టి చేత్తో గట్టిగా పట్టుకుని బయటికి తీసి ఎన్ని నోటు కట్టలు వచ్చినాయి అన్ని నోటు కట్టలు నా చేతిలో పెట్టి, నోట్లు కట్టలు నేను లెక్క ఇలా అన్ని నోట్లు కట్టలే, 50, 100 ఆ దినాల్లో, 500, 1000 రూపాయల కట్టలు అప్పుడు లేవు. చేతి నిండా పట్టుకొచ్చి ఇచ్చాడు. నేను ఇచ్చింది 4 రోజులు వాడుకోవటానికి పాత కారు. దేవుని పిల్లలారా, ఆయన ఇచ్చాను. నేను నడుచుకుంటూ బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కొచ్చా. ఎక్కిన ఫలంగానే అడిగాడు, తీసుకెళ్తున్నాను మీటింగ్కి, ఈ కారు నాకు వదిలిపెట్టు, నాకు అటు ఇటు తిరగటానికి కావాలన్నాడు. సరేనా అయ్యగారని నేను ఇచ్చేసేసి ఇంటికి వచ్చేసా. తర్వాత ఏం జరిగింది, పట్టజాలనంతా ఆయనకి ఇష్టమైనట్టుగా నేను అడగలే, అసలు ఎక్స్పెక్టేషన్ కూడా లేదు. దేవుని సేవలో మనకు కలిగింది, మనల్ని అడిగారు, మనం చేసాం, అంతే. మనం ఎప్పుడైతే దేవుడు ముందేమన్నారు, నా యందు నిలిచి ఉండండి, నేను మీ యందు నిలిచి ఉన్నాను, అప్పుడు మీకు ఏది ఇష్టమో. ఇది లేకుండా ఆశీర్వాదం అది దేవుంది కాదు. ఆ మొదటి పాయింట్ మామూలుగా నా ప్రభువులో మనం ఉండాలి, మనం ప్రభువులో ఉండాలి. అప్పుడు మనకేది ఇష్టం అడగాలి. మనకేది ఇష్టం ఆయనకి ఇష్టం కాదు, మనకేది ఇష్టం అడగాలి. ఆయనకి ఇష్టమైతే అట్టబట్టి తీసిస్తాడండి. నువ్వు ఆశ్చర్యపోతావు, జన్మ ధన్యమైపోద్దండి. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మనల్ని అభిషేకించునుగాక. Thank you and God bless you.